కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు పట్టణంలో మాజీ మునిసిపల్ వైస్ చైర్మన్ దివంగత బషీర్ అహ్మద్ సేవలు ఎనలేనివని పలువురు వక్తలు పేర్కొన్నారు. పట్టణంలోని స్థానిక లారీ అసోసియేషన్ కాంప్లెక్స్ వద్ద కీర్తిశేషులు బషీర్ అహ్మద్ నాలుగవ వర్ధంతి వేడుకలకు ఆయన కుటుంబ సభ్యులు, బంధుమిత్రుల ఆధ్వర్యంలో బుధవారం ఘనంగా నిర్వహించారు. ముందుగా ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఆయన ఆత్మకు శాంతి చేకూరాలని 2 నిమిషాల పాటు మౌనం పాటించారు. ఆయన జ్ఞాపకార్థంగా సుమారు 100 మంది మదరసా పిల్లలకు అన్నదానం చేపట్టారు. ఈ సందర్భంగా ఆయన కుమారుడు మాజీ మునిసిపల్ వైస్ చైర్మన్ నజీర్ అహ్మద్ మాట్లాడుతూ బషీర్ అహ్మద్ ప్రజాప్రతినిధిగా ఎనలేని సేవలు అందించారని వివరించారు.
తల్లిదండ్రులను కోల్పోయిన తర్వాత ఆ విలువ తెలుస్తుంది. కాబట్టి ఉన్నప్పుడే ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళ తల్లిదండ్రులు ఎవరైతే ఉన్నారో ఉన్న రోజులు వాళ్ళని బాగా చూసుకోవాలని, వాళ్ళ విలువ తెలుసుకోవాలని, చనిపోయిన తర్వాత మేమంతా తెలుసుకొని ఈరోజు బాధపడుతున్నాం. ఉన్నప్పుడే తెలుసుకొని మీరు మీ తల్లిదండ్రులను బాగా చూసుకోవాలని ఈ కాలంలో ఇదొక చెప్తున్నా, ఈ విధంగా చెప్తున్నా. ఎందుకంటే ఎవరు తల్లిదండ్రులు చూసుకోవడం లేదు, వదిలేస్తున్నారు. ఉదాహరణకి మా నాన్న వాళ్ళ అక్క ఈరోజు హాస్పిటల్లో ఉంది. ఏం కారణం? వాళ్ళకి పిల్లలు లేరు. పిల్లలు లేనందువల్ల వాళ్ళు దిక్కులేని పరిస్థితిలో ఈరోజు హాస్పిటల్ ఉన్నారంటే చాలా బాధగా ఉంది. కాబట్టి అలాంటి పరిస్థితి ఎవరికి రాకూడదని మా తపన. ఎందుకంటే మా నాయన చనిపోయిన తర్వాత మా నాయనను అందుకోవాలని అందరూ ఆశిస్తున్నారు, కానీ నేను మా నాయన చేరుకోలేను. ఆయన చేరుకోలేనంత గొప్పగా ఎదిగాడు.
నా యొక్క పేరు గుర్తింపు వచ్చిందంటే కేవలం బషీర్ పేరే చెప్పాలి నేను యాక్చువల్గా. ఈరోజు నేను ఇంత పెద్ద పేరు తెచ్చుకున్నానంటే కేవలం బషీర్ పేరే. ఎందుకంటే ఒక సమయంలో నా షాపు.